Welcome back. Andhra Pradesh ప్రభుత్వం NTR భరోసా పెన్షన్ పొందుతున్న వాళ్ళకి ఒక బిగ్ షాక్ ఇచ్చింది. ఇక వీళ్ళకి పెన్షన్స్ని రద్దు చేయబోతుంది. ఈ నెల తొమ్మిది పది తేదీల్లో స్పెషల్ డ్రైవ్ పేరు మీద పెన్షన్ల ఏరివేత మొదలు పెట్టబోతుంది. ఈ ఏరివేతలో వేల మంది పెన్షన్లు కోల్పోబోతున్నారు. ఎవరైతే అర్హత లేకపోయినా గత కొన్ని సంవత్సరాల నుంచి పెన్షన్లు పొంది రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకి పెద్ద ఎత్తున నష్టం కలిగిస్తున్నారో వాళ్ళందరి పెన్షన్ కూడా రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేయబోతుంది. వీళ్ళకి ఇక జనవరి నుంచి పెన్షన్ అనేది రాదు. దీని కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి మీరు వీడియో చివరి వరకు చూసినట్లయితే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్ల ఏరివేత కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. దీనికి ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మూడు రకాలైనటువంటి కంప్లైంట్స్ అనేవి అందాయి. దాంట్లో ఒకటి, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కాకపోయినా అనేక వందల మంది ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఫేక్ సర్టిఫికెట్స్ని పొంది పెన్షన్స్ పొందుతున్నారు. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దగ్గర అనేక సార్లు కంప్లైంట్స్ అనేవి నోట్ అయ్యాయి. ఇక రెండోది, ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్ అయిన తర్వాత వీళ్ళు కూడా వేరే మార్గాల దొడ్డిదారిన ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ పెన్షన్ అనేది పొందుతున్నారు. ఇక మూడో కేటగిరీ చూసినట్లయితే సిక్స్టీ ఇయర్స్ లేకపోయినా ఫేక్ సర్టిఫికెట్స్ ద్వారా వీళ్ళు కూడా పెన్షన్ అనేది పొందుతున్నారు. ఇలాంటి మూడు రకాల కంప్లైంట్స్ అనేవి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. ఈ కంప్లైంట్స్ని స్పెండ్ ఈ కంప్లైంట్స్ని రెస్పాండ్ అవుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ నెల తొమ్మిది పది తేదీల్లో ఈ ఫేక్ ఎవరైతే అనవసరంగా అర్హత లేకపోయినా పెన్షన్స్ పొందుతున్నారో వాళ్ళని రద్దు చేసే కార్యక్రమం అనేది మొదలు పెట్టబోతుంది. అదే పెన్షన్ల ఏరివేత కార్యక్రమం. ఈ పెన్షన్ల ఏరి ఏరివేత కార్యక్రమం ఎలా జరగబోతుంది అంటే, ఇక్కడ ప్రతి గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఒక నలభై ఇళ్లను ఒక గ్రూపుగా డివైడ్ చేసి వీళ్ళు ఇంటింటికి వెళ్ళి వాళ్ళు నిజమై నిజమైనటువంటి లబ్ధిదారులా కాదా అనేది పరిశీలించబోతుంది. ఈ పరిశీలనలో వాళ్ళు మన యొక్క పెన్షన్ కార్డును చెక్ చేస్తారు, తర్వాత మన ఆధార్ కార్డును చెక్ చేస్తారు, అదేవిధంగా మన యొక్క రేషన్ కార్డు అంటే వైట్ రేషన్ కార్డుని వాళ్ళు పరిశీలించబోతున్నారు. కాబట్టి ఎవరైతే పెన్షన్ పొందుతున్నారో, ఈ NTR భరోసా పెన్షన్ పొందుతున్నారో, తనిఖీ సిబ్బంది వచ్చినప్పుడు మన దగ్గర బేసిక్ డాక్యుమెంట్స్ మన దగ్గర పెట్టుకోవాలి. దాంట్లో ఒకటి ఆధార్ కార్డు, రెండోది పెన్షన్ కార్డు, మూడోది వైట్ రేషన్ కార్డు. ఈ మూడు కార్డ్స్ మన దగ్గర పెట్టుకోవాలి. అంతేకాకుండా వా సిబ్బంది వచ్చినప్పుడు సదరు వ్యక్తి ఎవరైతే పెన్షన్ పొందుతున్నారో వాళ్ళు ఇంట్లోనే ప్రజెంట్ అయి ఉండాలి. సో వీళ్ళు మళ్ళీ మళ్ళీ తిరగరు. ఒకవేళ మీరు వీళ్ళ యొక్క తొమ్మిది పది తారీఖులో మీరు అవైలబుల్లో లేకపోతే మీ యొక్క పెన్షన్ అనేది రద్దయ్యేటటువంటి అవకాశం ఉంది. ఎవరైతే NTR భరోసా పెన్షన్ పొందుతున్నారో కొంచెం ఆలోచించండి. మీ పెన్షన్ రద్దు కాకుండా ఉండాలంటే ఈ అధికారులు మీ ఇంటికి వచ్చినప్పుడు మీరు ఇంట్లో ప్రజెంట్ అయి ఉండండి. ఈ డాక్యుమెంట్స్ మీ దగ్గర పెట్టుకోండి. ఆ డాక్యుమెంట్స్ వచ్చేసి ఆధార్ కార్డ్, తర్వాత పెన్షన్ కార్డ్, తర్వాత వైట్ రేషన్ కార్డ్. సో వీళ్ళు స్క్రూటినీ చేసి ఆ తర్వాత మీకు అన్ని అర్హతలు ఉన్నట్లయితే మీ పెన్షన్ని కొనసాగిస్తారు. ఏవైనా మీకు అర్హతలు లేకపోయినట్లయితే మీ పెన్షన్ని ఆన్ the స్పాట్లో క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉన్నారో మీ యొక్క ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ప్రూవ్ చేసే సర్టిఫికెట్, ఒరిజినల్ సర్టిఫికెట్ మీ దగ్గర పెట్టుకోండి. సో ఈ కార్యక్రమం అనేది మన సచివాలయ సిబ్బంది ఈ నెల తొమ్మిది పది ఈ రెండు రోజుల్లో రాబోతున్నారు. వీళ్ళు ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి ఆరింటి వరకు వీళ్ళు తనిఖీ కార్యక్రమం అనేది చేయబోతారు. వీళ్ళు ఇంటింటికి వచ్చి, ఒక ఇద్దరు సిబ్బంది ఇంటింటికి వచ్చి ఆ ప్రక్రియని, ఆ ప్రాసెస్ని కంప్లీట్ చేస్తారు. వచ్చినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే, వచ్చినప్పుడు వీళ్ళకి సరైనటువంటి విధంగా రెస్పాండ్ అవ్వాలి అని చెప్తుంది. అంతేకాకుండా ఈ కొత్త పెన్షన్ల విషయంలో కూడా వీళ్ళు ఎవరైతే అప్లై చేసుకున్నారో అప్లై చేసుకున్నటువంటి వాళ్ళ ఇంటికి కూడా వీళ్ళు వెళ్తారు. సో అక్కడ కూడా వీళ్ళు స్క్రూటనైజ్ అనేది చేస్తారు, అంటే తనిఖీ చేస్తారు. ఈ మొత్తం ప్రాసెస్ యొక్క ముఖ్య ఉద్దేశం అనవసరంగా, అంటే అర్హతలు లేకపోయినప్పటికీ కూడా గత కొన్ని సంవత్సరాల నుంచి పెన్షన్ పొందుతున్న వాళ్ళందరినీ కూడా ఏరివేయాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని ఈ నెల తొమ్మిది పది తేదీల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సచివాలయ సిబ్బంది చేత నిర్వహించబోతుంది. ఎవరైతే ఎన్టీఆర్ పెన్షన్ పొందుతున్నారో వాళ్ళందరూ కూడా ఈ రెండు రోజులు సో ఆ సిబ్బందికి అవైలబుల్గా ఉండాలి. ఇది వీడియో. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. Thank.